అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. ఏదైతే మరాఠా సంబంధించిన ఎన్నికలు మూసే వారం రోజులైంది. అదేవిధంగా ముఖ్యమంత్రి పదవి కోసం అనేక రకమైన గొడవలు కావచ్చు, లేకపోతే వివాదాలు కావచ్చు, లేకపోతే శివసేన షిండే గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఒక వర్గం, అదేవిధంగా లేదా బీజేపీ గెలిచింది కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి బీజేపీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక వర్గం కోరుకుంటుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం శివ షిండే గారి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు హోంమంత్రి కూడా తనకి ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి పదవి తన కుమారుడికి ఇచ్చేలాగా, అదేవిధంగా హోంమంత్రి పదవి తనకి తనకి వచ్చేలాగా, అదేవిధంగా ఎవరైతే తన మీద శివసేన షిండే పార్టీకి సంబంధించిన యాభై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి కొంతమంది మంత్రివర్గంలో ప్రధానమైన ప్రధానమైన పదవుల్లో ఉండే అవకాశం కల్పించేలాగా షిండే గారి ప్రధానమైన డిమాండ్లు పెట్టడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పదవికి బీజేపీ ఆల్రెడీ షిండే గారిని ప్రియారిటీ ఇస్తూ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దేవేంద్ర ఫడ్నవీస్ గారిని ముఖ్యమంత్రి చేసి షిండే గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలని చెప్పి బీజేపీ భావించింది. అయితే షిండే గారు తనకి హోంమంత్రి ఇచ్చి తన కుమారుడికి డిప్యూటీ సీఎం ఇచ్చి, అదేవిధంగా ఎవరైతే యాభై ఏడు మంది ఎమ్మెల్యేలో కొంతమందికి అందులోని ఖచ్చితంగా ఒక పది మంది వరకు కూడా మంత్రివర్గంలో ప్రధానమైన ప్రధానమైన పోస్టులు ఇవ్వాలని చెప్పి షిండే గారు డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే అదేవిధంగా ఏదైతే నిన్న రాత్రి జరగాల్సిన ప్రధానమైన మీటింగ్ కూడా షిండే గారు అసంతృప్తి వ్యక్తం చేసినట్లు కూడా మనకు సమాచారం. అదేవిధంగా అసంతృప్తి వ్యక్తం చేయడం వల్లనే అతను తన సొంత గ్రామానికి వెళ్ళిపోయాడని కూడా ప్రచారం జరుగుతుంది. ఏదైనా ఈ రోజు ఈ రోజు నైట్ కానీ ఏదో ఒకటి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం హోంమంత్రి షిండే గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం వాళ్ళ కుమారుడు గారికి ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ బీజేపీకి షిండే గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ డిమాండ్ని బీజేపీ అంగీకరిస్తుందా, లేదంటే ఈ ఈ డిమాండ్ అది అంగీకరించకుండా ప్రత్యామ్నాయంగా ఇంకొక ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసే అవకాశం ఉందా ఉందా అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you.